Hi friends, welcome to our channel Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు శీర్షిక ఈ కథ నాది కాదు 2. ఇంతకుముందు ఈ కథ నాది కాదులో ఒక కండక్టర్ ఒక ముసలమ్మకు చేసిన సాయం గురించి తెలుసుకున్నాం. ఈరోజు కౌన్ బనేగా కరోడ్పతి మీకు అందరికీ తెలిసిన అమితాబ్ బచ్చన్నే ఆశ్చర్యపరిచినటువంటి ఒక సంఘటన. కౌన్ బనేగా కరోడ్పతిలో చాలామంది వస్తూ ఉంటారు. కొందరు హాట్ సీట్కి ఎంపికగానే ఎగురుతారు, డ్యాన్స్ చేస్తారు, ఆలింగనం చేస్తారు, షేక్ హ్యాండ్ ఇస్తారు. చాలా కొందరు గమ్మత్తుగా నవ్విస్తారు, కొందరు తమ అనుభవాలు చెప్పి బాధలు పంచుకుంటారు. అయితే ఈసారి వచ్చిన వ్యక్తి కాస్త విభిన్నమైన వ్యక్తి. ఆయన పేరే నీరజ్ సక్సేనా. ఫాస్టెస్ట్ ఫింగర్ రౌండ్లో అత్యంత వేగంగా ఆయన సమాధానం ఇచ్చి హాట్ సీట్కి వచ్చాడు. అయితే అతని ఎలాంటి అరవడం కానీ డ్యాన్స్ కానీ చేయకుండా, ఏడవకుండా, చేతులు ఎత్తకుండా, నమస్కారాలు పెట్టకుండా, అమితాబ్ను కౌగిలించుకోకుండా కూడా చాలా ప్రశాంతంగా కూర్చున్నాడు. ఎందుకంటే ఆయన ఒక శాస్త్రవేత్త. ఆయన కోల్కతాలోని ఒక విశ్వవిద్యాలయానికి చెందిన వైస్ ఛాన్సలర్. చాలా సరళమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఈ నీరజ్ గారు. ఏపీజే అబ్దుల్ కలాంతో కలిసి ఈయన పనిచేశారట. కానీ ఎప్పుడైతే అబ్దుల్ కలాం గారి పరిచయం జరిగిందో, తన గురించి కాకుండా తన చుట్టూ ఉన్న సమాజం, మరీ ముఖ్యంగా దేశం గురించి ఆలోచించడం మొదలుపెట్టానని ఆయన చెప్పడం జరిగింది. అంతే కదా, మంచి వ్యక్తుల్ని కలుస్తూ ఉంటే మన ఆలోచనలు కూడా మారుతూ ఉంటాయి. ఇక నీరజ్ ఆడడం మొదలుపెట్టాడు. అతను ప్రేక్షకుల పోలును ఒకసారి ఉపయోగించుకున్నాడు. కానీ అతను డబుల్ డిప్ లైఫ్ లైన్ కలిగి ఉన్నందువల్ల అతయి మళ్ళీ ఉపయోగించుకునే అవకాశం పొందాడు. ఇలా అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ చెప్తూ వెళ్ళాడు. అతని తెలివితేటలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఎంతైనా శాస్త్రవేత్త కదా. 3,20,000కు సమానమైనటువంటి డబ్బును గెలుచుకున్నాడు. ఆ పైన ఇంటర్వెల్, విరామం వచ్చేసింది. విరామం తర్వాత అమితాబ్ గారు, ముందుకు వెళ్దాం డాక్టర్ సాబ్, ఇది మీ 11వ ప్రశ్న, దగ్గరలో ఉన్నారు అన్నాడు. అప్పుడే నీరజ్ గారు, సార్ నేను ఇక ఆట ఆపేయాలనుకుంటున్నాను అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు, అమితాబ్తో సహా అందరూ. అందరూ అనుకున్నారు చాలా బాగా ఆడుతున్నాడు, ఇంకా 3 లైఫ్ లైన్లు కూడా మిగిలి ఉన్నాయి, ఖచ్చితంగా 1 కోటి రూపాయలైతే సంపాదిస్తాడు. అలాంటి వ్యక్తి నిష్క్రమిస్తున్నారా మళ్ళీ అడిగాడు అమితాబ్ గారు. అవునండి, నేను నిష్క్రమిస్తున్నాను అన్నాడు ప్రశాంతంగా నీరజ్ గారు. ఎందుకు అని అడిగాడు ఈయన. ఇతర ఆటగాళ్ళు వేచి ఉన్నారు, వాళ్ళు నాకంటే చిన్నవాళ్ళు, వాళ్ళకు కూడా అవకాశం రావాలి. నేను ఇప్పటికే చాలా డబ్బు సంపాదించేశాను, ఇప్పుడు గెలుచుకున్నది కూడా నాకు చాలా ఎక్కువే, అందుకే నేను తృప్తిగా ఉన్నాను కాబట్టి ఆటను వదిలేస్తున్నాను అన్నాడు. అమితాబ్ దిగ్భ్రాంతి చెందాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం. అందరూ లేచి చప్పట్లు కొట్టేశారు.
ఈరోజు మనం చాలా నేర్చుకున్నాం. ఇలాంటి వ్యక్తిని చూడటం చాలా అరుదు అన్నారు అమితాబ్ గారు. నిజం చెప్పాలంటే ఇతరులకు అవకాశం రావడం గురించి ఆలోచించే మరియు తమ వద్ద ఉన్నదానికంటే ఎక్కువ అని భావించే వ్యక్తిని నేను వారి ముందు చూడటం ఇదే మొదటిసారి. అతనికి మనస్ఫూర్తిగా సెల్యూట్ అన్నాడు అమితాబ్ గారు. ఇవాళ రేపు జనాలంతా డబ్బు వెంటే పరిగెడుతున్నారు. ఎంత సంపాదించినా వాళ్ళకు తృప్తి అనేది ఉండడమే లేదు. దురాశకు అంతం కూడా లేదేమో. ఇవాళే మా ప్రసాద్ గారు ఒక స్టేటస్ కూడా పెట్టాడు. ఒక వ్యక్తి ఒక షట్టర్ దగ్గర కూర్చున్నాడు. అతని దగ్గర ఒక థమ్సప్, ఒక ఆరెంజ్ మరియు కొన్ని రూపాయలు ఉన్నాయి. ఆరెంజ్ అనుకోకుండా షట్టర్లోంచి లోపలికి వెళ్ళింది. క్షణకాలంలో 2 ఆరెంజెస్ వచ్చాయి. వీడు అతను ఆశ్చర్యపోయి ఇంకో స్ప్రైట్ బాటిల్ని లోపలికి పడేశాడు. అంతే, వెంటనే 2 స్ప్రైట్ బాటిళ్ళు వచ్చేసాయి. పర్సులోంచి ఒక 1000 రూపాయలు తీసి లోపల పడేశాడు. 2000 రూపాయలు వచ్చాయి. సంతృప్తి చెందలేదు మనిషి. అన్నిటినీ ఒకేసారి లోపలికి పడేశాడు, డబ్బులు వచ్చేస్తాయని. అంతే, షటర్ మూసేసుకుంది. ఉన్నదాంతో సంతృప్తి చెందడం అలవాటు తప్పిపోయింది చాలామందికి కదూ. మనిషి ఆలోచనే అంత కావచ్చు. ఇక నీరజ్ గారు అలా వెళ్ళగానే హాట్ సీట్లోకి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయి కథ ఇంకా వేరు. వాళ్ళ అమ్మకి ముగ్గురు కూతురు ఉండడం వల్ల వాళ్ళ నాన్నగారు వాళ్ళందరినీ వదిలేశారట. నీరజ్ గారు ఆడితే ఇదే చివరి రోజు కాబట్టి నాకు ఇక అవకాశం దొరకదనుకున్నాను. ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అంటూ చెప్పింది ఆ అమ్మాయి. అవకాశం, ఒక చిన్ని అవకాశం తెలివిని తెలపడానికి, మన మనసును తెలపడానికి, మన సంతోషాలను తెలపడానికి, ఏదైనా సరే ఇతరుల గురించి, దేశం గురించి ఆలోచించే నీరజ్ లాంటి మనుషులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి వాళ్ళు కనపడినప్పుడు చప్పట్లు కొడితే పోయేదేముంది. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నాది కాదు నంబర్ 2. నచ్చితే లైక్, కామెంట్ ఎలాగూ చేస్తారు. Thank you. నన్ను ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. నేను మీ పవన్ కుమార్ పెంటు.